తలకాయ తిరుగుతాంది, ఏం చేయలేము.
తప్పుదావ పడుతాంది.
లేదు.
తప్పుదావ పడుతాంది యువత. కరెక్టా కాదా? దేనికి వాళ్ళు ఆకర్షితులైతన్నారో తెలీదు. ప్రస్ అసలు ఏం ఏమి నేర్చుకుంటున్నారో, ఎవరిని ఫాలో అవుతున్నారో అంటే నాకు తెలిసి సోషల్ మీడియా వచ్చి చెడిపోతున్నారా?
ఉమ్, దానిలాగానే ఇంకేంట్లాగా.
స్మార్ట్ ఫోన్లు వచ్చి చెడిపోతున్నారా? నాకు అర్థం అవుతాంలే కదా!
సోషల్ మీడియా అంటేనే స్మార్ట్ ఫోనే.
అదే మన మనము చదువుకునేటప్పుడు ఏమీ తెలీదు.
ఉమ్.
మనకు అసలు ఫోన్లే తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ ఫోన్లో ఎట్లా యూజ్ చేయాలో తెలీదు. ఇప్పుడు నర్సరీ ఎందుకమ్మా పుట్టిన బిడ్డకే <laughs> ఫోన్ ఎట్లా ఆపరేట్ చేయాలో టక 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 చేస్తారమ్మా.
ఉమ్.
మనకు రాదు. మనకే కొన్ని ఆప్షన్ తెలియదు తెలిసిన.
మా గౌతమ్ భలే పిచ్చుండే వాడు. ఆ రెండేళ్ళు మూడేళ్ళు బిడ్డప్పుడు అస్సలు వీనికి ఫోన్ ఎట్లబ్బా మర్పించేకి అయితుందా అనుకుంటాంటి.
ఇప్పుడు లేదు కదా.
నేను అక్కడ స్కూల్కి వెళ్ళిపోతే అలవాటు చేసినాము, అన్నం తినలేదే.
అంటే ఫస్ట్ మనం అలవాటు చేస్తాం చూడు, మంది తప్పు. మందే తప్పు. ఆ అదే తప్పు.
ఆ, అయ్యో బిడ్డ అన్నం తినలేదే అనేది ఇచ్చేది ఫోను.
ఆ అదే మనం చేసే
వాడు ఇసిరిసిరి పారేసినా కూడా దాన్నే రెడీ చేపిచ్చేది మళ్ళీ.
దా అదేనమ్మా మనం చేసిన పెద్ద పొరపాటు, మిస్టేక్ అంటే మందే.
అట్లుంటే నిజంగా వాడినైతే ఎప్పుడు స్కూల్కి వేసినో అసలు ఇంకా ఫోన్ అలవాటు లేదు.
మిస్టేక్ దీంట్లో ఎవరిదంటే మందే, పేరెంట్స్దే.
ఉమ్. ఊ, అదే మా తప్పు.
ఎవరైతే ఫోను అలవాటు చేస్తన్నారో పిల్లలకి వాళ్ళదే మిస్టేక్.
మా తప్పు మేము కనుక్కొని ఏం చేయాలని మళ్ళీ అట్లా చేసింది.
మంచి పని చేసినారు. ఇప్పుడు చూడు వాడు అస్సలు ముట్టుడు.
ఇస్తే చూస్తారు, ఇయ్యం కదా.
ఉమ్ ఏంటికి ఎల్ల
ఫోన్ ఆడున్నా కూడా ముట్టరు, వాళ్ళ పుచ్చులు పోసుకుంటారు వాళ్ళ అప్ప ఇంకా తన్నేస్తాడు దాన్ని.
మంచి పని. ఆయన ఎవరిదన్నా ఒక్కరిది భయం ఉండాలి ఇంట్లో.
ఉమ్.
మా ఇంట్లో నా భయం అస్సలు లేదు.
ఇద్దరు భయము ఉంది మా పిల్లలకి మా ఇంట్లో.
మా యజమానప్ప భయం జాస్తి ఉంది. నా భయం నన్నే కావాలంటే కూర్చో మమ్మీ అంటారు ఇద్దరును.
అంత లేదు, అంత లేదు. ఎంతవరకు ఆడించాలో అంతవరకు అంతే పిల్లలతో.